హలో అండి, నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi greenery. ఈ రోజు అయితే మన గార్డెన్ లో dahlia సాప్లింగ్స్ అయితే నాటుతున్నామండి. ఇవి నాటుతూ ఒకేసారి మేము ఎలా పాటింగ్ మిక్స్ తీసుకుంటాము, ఎలా నాటుతాం అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే సాయిల్ మిక్స్ చూద్దామండి. సాయిల్ మిక్స్ వచ్చేసి soil thirty percent, sand forty percent, compost thirty percent, అలాగే కొద్దిగా వేపపిండి అయితే మిక్స్ చేశాను, నిమ్ కేక్ పౌడర్. మనం ఖచ్చితంగా శాండ్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలండి, ఎందుకంటే చామంతి కానీ dahlia కానీ నాటేటప్పుడు ఖచ్చితంగా శాండ్ అనేది మనకి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి పాటింగ్ మిక్స్లో. ఈ ప్లాంట్స్ కొంచెం కుళ్ళిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుందండి, అందుకని మనం సాయిల్ మిక్స్ అనేది వెల్డన్గా ఉండటం కోసం శాండ్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటే బాగుంటుంది. అలాగే వేపపిండి కూడా ఖచ్చితంగా మిక్స్ చేయాలండి. ఈ నీమ్ కేక్ పౌడర్ వేయడం వల్ల ప్లాంట్కి రూట్ రాట్ రాకుండా ఉంటుంది. ఇంకా మనం నార్లు నాటుకునేటప్పుడు డైరెక్ట్గా ఒకేసారి పెద్ద కుండీలకు పెట్టేయకుండా ఫస్ట్ అయితే మనం చిన్న చిన్న పాట్స్లో నాటుకొని ఆ తర్వాత రీపాట్ చేసుకుంటే బాగుంటుందండి. మనం నేలలో వేసుకున్నా లేదు మనం పెద్ద పెద్ద పాట్స్లో వేసుకోవాలి అన్నా ఫస్ట్ అయితే ఫోర్ ఇంచ్ పాట్స్లో ఫస్ట్ నాటుకొని ఆ తర్వాత పెద్ద పాట్స్ వేసుకుంటే బాగుంటుంది. మేమైతే గ్రో బ్యాగ్లో పెడుతున్నామండి. చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ గ్రో బ్యాగ్స్లో అయితే పెడుతున్నాము. ఫస్ట్ అయితే ఇలా గ్రో బ్యాగ్స్కి సాయిల్ మిక్స్ అంతా కూడా పోసేసి ఇలా నీట్గా లైన్ అయితే పెట్టేస్తామండి. ఇలా పెట్టిన తర్వాత ఫుల్గా వాటర్ అయితే ఇచ్చేస్తాము. మట్టి మొత్తం తడిసేలాగా ఫస్ట్ అయితే ఇలా తడిపేస్తామండి. కవర్స్ అంతా కూడా బాగా నీట్గా నానిపోయి ఆ వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయే వరకు కూడా ఫుల్గా అయితే వాటర్ ఇచ్చేస్తాము. ఇలా వాటర్ ఇచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ప్లాంట్స్ అయితే చక్కగా ఇంకా నాటేసుకోవడమే. ఈ గ్రో బ్యాగ్స్కి అయితే ఆల్రెడీ హోల్స్ అయితే ఉంటాయండి. మనం వాటర్ పట్టంగానే వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది అనమాట. ఎక్స్ట్రా వాటర్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుంది. మనం ప్లాస్టిక్ పాట్స్ తీసుకుంటే కనుక పాట్స్ కూడా మనం హోల్స్ వేసుకోవాలి. మంచిగా మనం పట్టిన వాటర్ అంతా కూడా నీళ్లు పెట్టినప్పుడు చక్కగా వాటర్ అంతా ఎక్స్ట్రా వాటర్ అనేది బయటకు వచ్చేయాలండి. ఎక్సెస్ వాటర్ అనేది డ్రైన్ అయిపోవాలి. ఇలా వాటర్ పట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇలా నాటేసుకోవడమే అండి. మొక్కలు రూట్స్ అనేది ఏమాత్రం కూడా డ్యామేజ్ అవ్వకుండా చక్కగా ప్లాంట్స్ మనం ఇలా బొటన్ వేలుతో ప్రెస్ చేస్తూ నాటేసుకోవడమే. మరొకసారి డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. ప్లాంట్ని ఇలా పట్టుకొని మనం బొటన్ వేలుతో కొంచెం ప్రెస్ చేస్తూ ఆ రూట్స్ అనేది ఏమాత్రం కూడా డ్యామేజ్ అవ్వకుండా నాటేసి చుట్టూ ఉన్న సాయిల్ని కూడా మనం గట్టిగా ప్రెస్ చేస్తే అయిపోతుంది. ప్లాంట్ నాటిన తర్వాత చుట్టూ ఉన్న సాయిల్ని కూడా మనం ప్రెస్ చేయాలండి. dahlia సాప్లింగ్స్ నాటేటప్పుడు ఈ ప్లాంట్స్కి ఏదన్నా కుళ్ళిపోయిన ఆకులు కానీ పడిపోయిన ఆకులు కానీ ఉంటే ఖచ్చితంగా రిమూవ్ చేసుకొని నాటుకోవాలి. ఒకవేళ ఇలా నాటడం కష్టంగా ఉంటే ఇలా అయితే ట్రై చేయండి. చక్కగా ఫస్ట్ హోల్ వేసేసుకొని ఆ తర్వాత ప్లాంట్ నాటేస్తే చక్కగా వచ్చేస్తుందండి. బొటన్ వెళ్తే ఇలా ఫస్ట్ అయితే హోల్ చేసుకొని ఆ తర్వాత ప్లాంట్ నాటేసేయండి. ఇలా నాటుకున్న తర్వాత ఫంగిసైడ్ వాటర్ అయితే ఖచ్చితంగా అప్లై చేయాలండి. మనం చామంతి కానీ dahlia కానీ కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయండి సీజనల్స్, అవి నాటుకున్నప్పుడు ఖచ్చితంగా ఫంగిసైడ్ అప్లై చేయాలి. లేదంటే ఊరికే కుళ్ళిపోతాయండి ప్లాంట్స్ అయితే. అందుకని ఈ వాటర్ అయితే అప్లై చేస్తున్నాము. ఇది ఫైవ్ లీటర్ వాటర్ can అండి. దీంట్లో మనం టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అయితే సాఫ్ ఫంగిసైడ్ వేస్తున్నాము.
సాఫ్ ఫంగిసైడ్ కానీ లేదంటే ఏదైనా ఫంగిసైడ్ యూస్ చేయొచ్చండి. మనం లీటర్ వాటర్కి టూ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా లీటర్ వాటర్కి టూ గ్రామ్స్ వేసి చక్కగా మిక్స్ చేసి మొక్క అంతా తడిసేలాగా మొక్కకు పోసేయడం అండి. మనం నారులు నాటుకున్నప్పుడు ఇలా పోయడం వల్ల మొక్క కుళ్ళిపోకుండా ఉంటుంది. మనం ఇలా నార్లు ఏవైనా నాటుకునేటప్పుడు ఈవినింగ్ టైంలోనే నాటాలండి. మేమైతే ఫైవ్ నుంచి సిక్స్ లోపు నాటుకున్నాం. పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఇలా కవర్లన్నీ కూడా మొక్కలకు పోసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో ఈ ప్లాంట్స్ అన్ని కూడా రిపోర్టింగ్ చేస్తున్నాము. మార్నింగ్ టైంలో అస్సలు చేయమండి వర్క్ అనేది. అలాగే ఈ ప్లాంట్స్ నాటిన ప్లేస్లో మనకి వన్ అవర్ టూ అవర్స్ వరకే ఎండ వస్తుందండి, ఎక్కువ టైం రాదు. అది కూడా మార్నింగ్ టైమే వస్తుంది. కాబట్టి ఈవినింగ్ టైంలో అయితే మనం ఇలా ప్లాంట్స్ నాటేసుకుని ఒక టూ త్రీ డేస్ లేదా ఒక వన్ వీక్ వరకు ఇక్కడే ఉంచుతామండి. ప్లాంట్స్ బాగుండి నిలబడిన తర్వాత అప్పుడు అవుట్డోర్లోకి అయితే బాగా ఎండ తగిలే ప్లేస్కి ప్లాంట్స్ అనేది మళ్ళీ ప్లేస్ మారుస్తాము. అప్పటి వరకు కొంచెం నీడలోనే ఉంచుతాము ప్లాంట్స్. ఎండకు మార్చిన తర్వాత కూడా మనం ఎలాంటి కేర్ తీసుకుంటామో, ప్రూనింగ్ ఎలా చేయాలి, ఫుల్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. పార్ట్ టూ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మూడో రోజుకైతే ఇలా ప్లాంట్స్ అన్ని కూడా చక్కగా నిలబడిపోయాయండి. ఒక టూ డేస్ తర్వాత అయితే మేము అవుట్డోర్ లోకి షిఫ్ట్ చేస్తాము. నాటినవన్నీ కూడా మాక్సిమం వచ్చాయండి. ఒక ఫైవ్ పర్సెంట్ అయితే డ్యామేజ్ అవ్వచ్చు. అది కూడా చిన్న కవర్ లో పెట్టినవైతే ఏ మాత్రం డ్యామేజ్ అవ్వలేదండి. కొంచెం పెద్ద గ్రో బ్యాగ్స్ లో పెట్టాము, అవే కొంచెం డ్యామేజ్ అయ్యాయి. అందుకని ఫస్ట్ మనం నాటేటప్పుడు చిన్న కుండీల్లో నాటుకోవాలి. ఓకే అండి, ఇది ఈ రోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ అయితే ఫాలో చేసేయండి. Thank you.